ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో సతి శంకరుల విహారం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునుపటి వీడియోలో అనగా మునుపటి ఘట్టంలో చెప్పుకున్నాం కదా, ఆ కళ్యాణ గాథను ఎవరైతే పఠిస్తారో లేదా శ్రవణం చేస్తారో వారికి చిత్తశాంతి, దేహస్వార్థ్యము కలిగి సుఖ సౌభాగ్యాలు కలుగుతాయని ఆనాడు శంకరుడు వరమిచ్చాడు. ఇక తదనంతర గాథను సూతుడు మునులకిలా వివరించాడు. మునులారా, తన ఆశ్రమాన్ని చేరుకున్న శంకరుడు ప్రాకృత జనుల వలె అనగా మనిషి వలె సతి సహితుడై తన సృష్టిలో తానే రమించిన లీలా విహారాన్ని చెబుతున్నాను వినండి. ముందు వృషభాన్ని దిగి సతికి కేలూత ఇచ్చి అనగా చేతినిచ్చి దింపి ఆమెను ముఖావలోకనం చేసి మురిసిపోయాడు. ఆయనగా ఆమెను చూస్తూ మురిసిపోయాడట మహాదేవుడు. గణాలను పిలిచి తానెప్పుడు స్మరిస్తే తక్షణం రావలసిందిగా ఆజ్ఞాపించి వారిని పంపించి వేశాడు. సతితో కూడి నవరత్న కాంతి పుంజిత శోభ విరాజితమైన తన గిరికందరంలోకి ప్రవేశించాడు. అనగా కైలాస శిఖరంలోని ఒక గుహలోనికి ప్రవేశించాడు. ఆ రహస్య స్థావరంలో దాక్షాయణితో కూడి అనేక లీలను ప్రదర్శించాడు. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వనంలోకి వెళ్ళి పుష్పాలను కోసి మాలగా కూర్చి ఆమె కంఠాన్ని అలంకరించి, నా కపాలమాల బాగుందా, నీ కుసుమహారం బాగుందా అని అడిగేవారట పరమేశ్వరుడు. సతి నిలువుటద్దం ముందు నిలబడి తిలకం దిద్దుకునే వేళ హఠాత్తుగా ఆమె వెనుక ప్రత్యక్షమై తను ముఖం చూసుకొని, నా త్రినేత్రం బాగుందా, నీ తిలకం బాగుందా అని ప్రశ్నించేవారట పరమేశ్వరుడు. శిరీష కుసుమ పేశలమైన ఆమె పాదములను లత్తుకులతో అలంకరించి ఫాలనేత్రాగ్నిరుడ ప్రభలతో మరింత రంగరించితం చేసేవారు. అనగా ఆమె అరుణమైన పాదపద్మములు పారాణి పెడుతూ అగ్నిలా మండుతున్నట్లు తన ఎర్రని చేతిని సతికి చూపించేవారట. సంహితంగా సతిముఖ సౌందర్యం వీక్షించాలనే కాంక్షతో నీ చెవిలో రహస్యం చెబుతానని పిలిచి సతిముఖారవిందాన్ని దగ్గరగా చూసి ఆనందపడేవారట. అన్యమనస్కులై కూర్చున్న ఆమెను వెనక నుండి వచ్చి కనులు మూసి, నా చేతులు పెద్దవా లేక నీ కళ్ళు పెద్దవా అని అడిగేవారట. ఆమె సర్వావయములను కుసుమ విరాజితం చేసి చైత్రథంలా ఉన్నావు అనేవారట.
కైలాస ప్రాంత రమ్యలత గృహాలన్నిటి యందు సతి సహితుడై విహరించాడు. ఆ పైన కైలాసాన్ని వీడి హిమవత్పర్వత ప్రాంత రమ్యవన ప్రదేశములందు సంచరించారు. ఇప్పుడు కందర్పుడు దర్పంతో ఎల్లవేళలా శంకరుడి చెంత కింకరులా నిల్చుంటున్నాడు. ఛాయలా వసంతుని జంట బాయికి వెంట తిరుగుతున్నారు. అనగా మన్మథుడు వసంతుడితో కలిసి శివుడి దగ్గరకు వచ్చారు. వసంతుని ప్రభావం వలన సమస్త వృక్షములు లతలు పుష్పించినాయి. సరోవరాలన్నీ వికసించిన పద్మాలతో పద్మములన్నీ తుమ్మెదలతోనూ ప్రకాశిస్తున్నాయి. మలయమారుతాళములు మందంగా వీస్తున్నాయి. సుగంధ భరిత పుష్పాల నుండి సుగంధ పరిమళాలు వెదజిల్లుతున్నాయి. సంధ్యాకాలపు చల్లదనంతో కూడిన చంద్రకాంతితో సమానమైన మోదుగ పూలు వికసిస్తున్నాయి. మన్మధుని అస్త్రముల వలె పూలన్నీ ప్రకాశిస్తున్నాయి. పాతపద్మములన్నీ మన్మథాస్త్రములకు అనుకూలంగా వికసించిన పూలతో నిండుగా ఉన్నాయి. సరస్సులన్నీ చక్కగా బుదరతో ప్రకాశిస్తూ ప్రజలను ఆహ్లాదపరుస్తున్నాయి. సమస్త జీవులను సుగంధ పరిమళపు గాలులు మోహింపజేస్తున్నాయి. మారుడు అనగా కాముడు సమ్మోహనపరచడానికి సంసిద్ధుడవుతున్నాడు. నాగకేసరి చెట్లు వికసించిన బంగారు పూలతో మన్మథ బాణాలా అన్నట్లుగా శోభిల్లుతున్నాయి. లవంగపు తీగలు, సుగంధవాయువులు కామార్తుల మనసులను మాటి మాటికి మారులు గొలుపుతున్నాయి. సుందరమైన అగ్ని తేజస్సుల వలె ప్రకాశిస్తున్న లేత మామిడి చిగుళ్లను చూసి సంతోషంతో కోయిలలు పంచమస్వరాలతో కూస్తున్నాయి. నీరంతా బురద లేకుండా స్వచ్ఛమైన శతపత్రములతో మునులు మనస్సులలోని జ్యోతిలాగా ప్రకాశిస్తున్నాయి. సూర్యరశ్మిలు మంచు బిందువును హరించినట్లుగా కాసారముల్లోని కాలువలన్నీ కామీ జనుల మనస్సులను హరిస్తున్నాయి. వీటన్నిటినీ చూస్తున్న శివుడు చంద్రుడు రాత్రితో శోభిస్తున్నట్లుగా కాళీ స్వరూపమైన సతితో శోభిల్లుతున్నాడు. ఈ విధంగా ఈశ్వరుడు సతితో నదీ తీరములయందు పొదరిళ్లయందు రమిస్తూ క్షణకాలం కూడా ఆమెను విడవకుండా ఉన్నాడు. సతి కూడా శివుడిని అనేక విధాలుగా సంతోషపెడుతూ ఉన్నది. మన్మథ వసంతుల ప్రేరణతో సతీశివుల విరహమును పొందుతూ కామదృక్తులై తిరుగుతూనే ఉన్నారు. గానాలాపనతో, హాస్య సంభాషణలతో, ప్రియవాక్యములతో కాలం గడుపుతూనే ఉన్నారు. శంకరుడు సతిముఖ చంద్రములోని అమృతమును త్రాగుతూ గజగామినియగు సతి గజము వలె బద్ధుడై నిరంతరము సతిముఖ పద్మముని చూస్తూ ఆమె సౌందర్య గుణాతిశయానికి వశుడై ఇతరమైన ఆలోచనలు వదిలిపెట్టి పరాశక్తిని ఉపాసిస్తూ ఉన్నాడు. ఈ విధంగా దివ్యమానం చేత 25 సంవత్సరాలు వినోదించారు.
హరి ఓం తత్సతు. ఇంతటితో సతి శంకరుల విహారం అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో వసంత ఋతువు శోభ సతి శంకరుల విహారం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.